నమస్తే. ప్రస్తుతం telangana రాజధాని hyderabad నగరంలో ghmc పరిధిలోనే ఏది చెరువుల కబ్జా చేసిన చెరువులను విడిపించే కార్యక్రమం హైడ్రా ద్వారా జరుగుతుంది. ఒక మంచి పని. ఎవరు డబ్బున్నోడు ఎవడో కబ్జా చేస్తాడు, పేదోడికి అమ్ముకుంటాడు, దాన్ని విడిపిస్తారు, ఓకే. కానీ మరి ప్రభుత్వమే కబ్జా చేస్తే అసలు ప్రభుత్వం కబ్జా చేయొచ్చా? ప్రభుత్వం కబ్జా చేస్తే ఎవరు దోషులు? ఇప్పుడు ఎప్పుడు జరిగింది, ఏం చేయాలి? ఎందుకంటున్నా అంటే మూసీ నది ఈరోజు మురికాలుగా మారిందండి. మీ అందరికీ కనపడేది మనం గొప్పగా చెప్పుకుంటే MBBS Mahatma Gandhi bus station ఉంది కదా, అది ఎంతవరకు ఎక్కువ శాతం అనేది మూసీ నది కబ్జా పూడ్చే కట్టిరు. మరి అది కబ్జా కాదా? ఈ మధ్యన మెట్రో కూడా అట్నే వచ్చింది. అంటే మూసీ నది మురికి కాలువ చేస్తారు, పక్కకు తోసి కబ్జా ఆక్యుపై చేసేసేసి, అంటే ప్రభుత్వం ఇలా కబ్జా చేయవచ్చా? ఆ మూసీ నదికి వరదలు వస్తే పరిస్థితి ఏంటి? వరదలు రావనే ధీమానా? వస్తే మాకంది గవర్నమెంట్ కాబట్టి ఏం చేసి చెల్లుతుందనా? కాబట్టి రేవంత్ రెడ్డికి ధైర్యం ఉంటే ప్రభుత్వాలు కూడా కబ్జా చేసి ఇలాగే మూసీ నది టైప్లో కోట విభాస్కర్ రెడ్డి ఉన్న హయాంలో అనుకుంటా, అలాంటి వాటిని విడిపించండి. విడిపించగలరా? అదెట్టా ప్రజలకు నష్టమే కదా. అంతేకాదండి, లోయర్ ట్యాంక్ బండ్లో నాలాల మీదనే పెద్ద పెద్ద హోటల్స్ వచ్చాయి, స్టార్ హోటల్. ఇది అందరికి బహిరంగ రహస్యం. ఆ హోటల్ని కూల్చగలరా? రేవంత్ రెడ్డి గారికి ధైర్యం ఉందా? ఇలాంటి వాటిని ఫస్ట్ విడిపించారు. పేదవాళ్ళ జోలికి ఎందుకు అనవసరం పోతున్నారు? వాళ్ళ మీదికి రాలేరైనా, ఎదురు తిరగలేరైనా? ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, గరిక పూసలని కలిసి మదపు టేనుగును బంధించినట్లే ఈ పేదల కడుపు మండితే ఆ మంటల్లో ప్రభుత్వాల అధికారులు కూడా మలమల మాడిపోతారు. కాబట్టి పేదల జోలికెళ్ళి పేదలు ఎవరో ఆక్యుపై చేసి ఇళ్ల స్థలాలుగా మార్చి అమ్ముకుంటే అతన్ని వదిలేసి ఇల్లు కట్టుకున్న మధ్యతరగతి పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టడం సరైంది కాదు. ఒకవేళ అది కబ్జా చేయటం తప్పైతే ప్రభుత్వం చేయటం కూడా తప్పే. అంటే ప్రభుత్వం కబ్జా చేయకూడదు. మరి ప్రభుత్వం కూడా కట్టింది కదా, మూసి చూపెడుతున్నారు కదా కొన్ని, అలాగే ఎన్నో ఇంకా ఇలాంటి మొత్తం 1600 నాలా ఇండ్లే స్థల కట్టినట్ట అని లెక్కలు తెచ్చి హైదరాబాద్లో ఇది నాలాల మీద. అందులో ghmc ఉందో ఒకసారి చూడండి, లేకపోతే దాన్ని కూడా చేర్చండి, అప్పుడే మీ నిజాయితీ బయటకు వస్తుంది.